నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, సూత్రాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, రామాయ నమః,
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః,
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షయాయ నమః, నరసింహాయ నమః,
అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రీకృష్ణ పూర్వోక్తైవంగుణ విశేషణమధిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః
బాలకాయ గోత్రోద్భవస్య ఈటల రాజేంద్ర నామధేయాః తద్ధర్మపత్న్యాః
సహకుటుంబ
జమునా నామ ధర్మపత్నీ సమేతాః జమానాః సహ కుటుంబస్య సబాంధవస్య సపరివారవర్గస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం.
సపరివారవర్గస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం.
నాయకత్వం కాన్వే ముందు వెళ్ళండి, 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 ముందు వెళ్ళండి. జై ఈటల, జై ఈటల. ఆపండి, అలా చేసిన ఆపండి, ఆపండి. అన్న అన్నదాన్ని మధ్యలో వెళ్ళండి ప్లీజ్. అన్న గజ్వేల్ గద్దరా, గజ్వేల్ గద్దరా, గజ్వేల్ గద్దరా, గజ్వేల్ గద్దరా. జై ఈటల, జై ఈటల. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడే తప్పు. వెహికల్ ముందుకెళ్ళాలి, వెహికల్ ముందుకెళ్ళాలి. వంకాయ సైడ్లో బండి చేయండి, మధ్యలో కానీ వంకాయ సైడ్లో బండి మధ్యలో బండి చేయండి, బండి సైడ్ చేయండి, బండి సైడ్ చేయండి చెప్పు. ముందుకెళ్ళండి.
అన్నా మీడియా వెహికల్ ముందు పోవాలి, మీడియా వెహికల్ ముందు పోవాలి. సోషల్ మీడియా వాళ్ళు ఉండండి, మీరు కొద్దిగా దూరం సోషల్ మీడియా వాళ్ళు జనాలు. ముందుకెళ్ళండి వెహికల్ ముందుకెళ్ళండి. ఏదన్నా అన్న మీ వెహికల్ చేయండి ముందు సభకి పోవాలి. ముందు నడుస్తున్నటువంటి అన్న వెహికల్ ఎంత ఉండాలి, ర్యాలీగా వెళ్ళాలి. ఒకరొకరు సింగిల్గా వెళ్ళకుండా.
మండలం మహేష్ గౌడ్ గారు, తూప్రాన్ టౌన్ మండలం మహేష్ యాదవ్ గారు, గజ్వెల్ తూప్రాన్ మండలం. అదేవిధంగా మనోహరాబాద్ అధ్యక్షులు నరేంద్ర చారి గారికి మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా బాలేష్ గౌడ్ గారికి స్వాగతం సుస్వాగతం. భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా రఘునందనరావు గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ప్రేమేందర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
ఏం అహంకారం, ఏం అహంకారం.